మేము సరదా సరదాగా సినిమా హాల్కి వెళ్ళి గోల్ దింగే టైపు. నువ్వు ప్రభాస్ సినిమా అంటున్నావు, చూసుకో మళ్ళా. ఇంత టైట్గా ఉన్నాయండి ఏంటి మా అంత చీకటి అయిపోయింది దెబ్బకి.
సత్తి సనత్ నగర్ సత్తి.
ఏ పడుకున్నావా?
పడుకోలేదు, పడుకోలేదు కదా, కొంచెం అర్థం.
గుడ్ మార్నింగ్ గైస్, జస్ట్ ఇప్పుడే లేసా. టైం వచ్చి ఎగ్జాక్ట్ ఫోర్ అయింది. అబ్బా నిద్ర మొత్తం వదలలేదు. ఈరోజు డేటు ట్వంటీ సెవెన్, కల్కి సినిమా రిలీజ్. కరెక్ట్గా ఐదింటికి షో మంది. ఎక్కడ ఏరియా పేరేంటి?
Sanath Nagar
Sanath Nagar. Cinema theatre పేరు అంటే మా ఫ్రెండ్ ఒకటి బుక్ చేశాడు యుద్ధం చేసి, Sky mall multiplex అంట.
sky mall.
ఇక్కడ నుంచి మేము ఉన్న ఏరియా నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది మాయ. బయట వర్షం వస్తుందో లేదో చూద్దాం ఒకసారి. నిన్న నైట్ అయితే క్లైమేట్ బాగాలేదు. ఓ my God, అరే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, చూద్దాం. ఇప్పుడు ఒక బ్రష్ చేసి కాలకృత్యాలన్నీ తీర్చుకుని బయలుదేరిపోతాం. కానీ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ సరైన ప్రమోషన్ కానీ ఇవేమీ లేకుండా కేవలం ఒక హీరో పేరు మీద ఇంత హైప్, ఇంత బజ్ క్రియేట్ అయిందంటే అది కేవలం ప్రభాస్ సినిమానే అయ్యే అయ్యి ఉండాలి. అసలు ఏ ఈవెంట్స్ లేవు, కానీ హైప్ చూసారా ఎంతలా ఉందో. నేనే ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఎగ్జామ్ ఉన్న రోజు కూడా ఐదు గంటలకు లేవలేదు. అలాంటిది ఈ అమ్మ సినిమా కోసం సినిమా కోసం పక్కన పెడితే మీ అందరికీ రివ్యూ కూడా ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. జెన్యున్గా నా మనసుకి ఏమనిపించిందో అది చెప్పడానికి మాత్రమే ట్రై చేస్తాను. ప్రభాస్ అంటే పిచ్చిష్టం, మా భీమవరం రీజనల్ ఫీలింగ్ అయినా సరే నా మనసుకి అనిపించింది మాత్రమే జెన్యున్గా రివ్యూ ఇస్తాను ఈ వీడియోలో. మరి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో రెడీ అయిపోయాను. టైం ఏదైనా, అకేషన్ ఏదైనా, వెళ్ళేది ఎక్కడికైనా, స్నానం చెయ్యకపోయినా పాండ్స్ పౌడర్ మాత్రం must and should should should. Powder రాస్తే చుట్టూ స్నానం గీనం ఏం అవసరం లేదు. మీరు అంతే కదా. నేను ఎగ్జామ్స్కే స్నానం చేసి వెళ్ళలేదు.
మాకు ఇది చాలా ఇంపార్టెంట్.
సెవటకం వచ్చేస్తా ఉంటాను. సరే గైస్ చలో అయిపోయాం, రెడీ అయిపోయాం, పదండి ఇంక వెళ్ళిపోదాం. బయట ఇప్పుడు ఎలా ఉంది? లేవు చినుకులు ఏం లేవు. పదండి వెళ్ళి. చాలా ఎగ్జైట్గా ఉన్నా నేను. లాస్ట్ టైము సలార్ మూవీకి కూడా ఇలాగే టిక్ టికెట్లు బుక్ చేసుకుని పొద్దున్న ఐదింటికి వెళ్ళి, కాకపోతే చెప్తే తిడతారేమో, ఆ రోజు నైట్ అంతా నిద్రపోలేదు. ఆహా అనుకోమాక, ఏదో నిద్ర పట్టకో ఏదో నిద్రపోలేదు. డైరెక్ట్ పొద్దున్నే సినిమాకి వెళ్ళిపోవడంతో పడుకోవడం, ఇలా నిద్రపోవడం, పక్కన వాళ్ళు అరుస్తుంది విజిల్ వేయడం, ఇలా చేశాను. రెండోసారి చూసినప్పుడు క్లియర్గా అర్థమైంది సినిమా. సినిమా అయితే పిచ్చ నచ్చింది. పార్ట్ టూ కోసం వెయిటింగ్. ఇప్పుడేమో కల్కి అందుకనే లాస్ట్ టైం చేసిన తప్పు ఇప్పుడు చేయకూడదని ముందే నిద్రపోయా. అదండి, మా ఫ్రెండ్స్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు, టీఎన్జిఓ కాలనీ నుంచి. మేమేమో ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. వచ్చేసాం, కిందకు వచ్చేసా. నిన్న ఏమైంది అనుకుంటున్నారు? ఈ గేట్ ఉందా, ఈ గేటు ఇలా పట్టుకుని దోలు ఎక్కువ కదా, ఇలా లాగుతుంటే దీని కింద ఉండిపోయి ఇలా దీని కింద ఉండిపోయి ఇలా పైకి లాగడంతో వెనక కాలు దగ్గర ఉన్న తోలు లెగిసిపోయింది. అందుకనే ఎక్స్ట్రాలకు పోకుండా నీట్గా నిలబడి అటు ఇటు కాళ్ళు వేయకుండా చెయ్యండి ఏ పని చేసింది. మొత్తం కాలు మొత్తం లేచిపోయింది. అమ్మ దెబ్బ తగిలిందమ్మా అంటే ఇండియన్ మామ్స్ తెలిసిందే కదా, దెబ్బ ఏదైనా సరే పసుపు ఇంపార్టెంట్. వెంటనే మా అమ్మ అందులో పసుపు వేసింది. అబ్బో ఏం మండిపోయిందిలే. చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయిపోయినాయి, మేము కూడా స్టార్ట్ అయిపోయాం.
మా దగ్గర టికెట్లు లేవు, ఎదవలు పంపట్ల.
మా ఫ్రెండ్స్ ఏమో టికెట్లు పంపట్లేదు, ఆ ఎదవలు వస్తారో తెలియదు. అదిగో చిన్న చిన్న చినుకులు పడిపోతున్నాయి. బాబో వర్షం పడకుండా ఉంటే చాలమ్మా. ఇంకా డైరెక్ట్ మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, సినిమా హాల్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తా.
చూద్దాం అక్కడ రచ్చ ఎలా ఉంటుందో.
చలో వచ్చేసాం sky mall in S R Nagar, Sanath Nagar, S R Nagar ఒకటేనా ఏమోలే. వచ్చేసాం గైస్. ఇది కొత్త మాల్ అనుకుంటా, ఇంకా పువ్వులు కూడా రాలేదు. బా ఫ్రెష్ పూలు, సినిమా హాల్ అద్దరిపోద్దేమో. ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళేది త్రీ డీ కంట. నాకేమో ఆ త్రీ డీ కళ్ళజోడు పెట్టుకుంటే త్రీ డీ త్రీ డీ కళ్ళజోడు పెట్టుకుంటే తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది.
నాకు అసలుకే కనిపించదు అందులో అసలు.
అదే ఏం చేయాలో అర్థం కావట్లే. మీలో చాలా మందికి కూడా జబ్బు ఉన్నట్టుంది. నా ఒక్కడికే అనుకున్నాను, మీకు కూడా అలాగే అనిపిస్తుందా అనే మేము పడాలి. ఇక్కడ దగ్గర జనాలు ఎక్కువ ఉన్నారని మా వాళ్ళు చూడండి మెట్లు ఎక్కిస్తున్నారు. అట్లా ఉంటుంది డెడికేషన్. స్క్రీన్ నెంబర్ ఏయ్
వన్ స్టార్ బౌంటీ కరెక్ట్గా గెస్ చేశారు.
కొనేవాడు లేడు కానీ లేకపోతే ఏనాడో నన్ను కూడా అమ్మేసేవాడు రా.
ఇప్పుడే మూవీ అయిపోయింది, బయటికి వెళ్ళాక మాట్లాడుకుందాం రిమైనింగ్ డీటెయిల్స్.
కాదు, ఇది తీసుకెళ్ళచ్చా?
మాయ ఇప్పుడే మూవీ చూసొచ్చా. అయ్యి బాబోయ్ ఏం సినిమా మాయ. ఇచ్చిన హైప్ ఇచ్చినట్టు అలా నిలబెట్టుకున్నారు. వేరే లెవెల్ ఉంది అసలు. ఒక్కటి మాట్లాడుకోవాలంటే ఒక్కటి కాదు, ప్రతి విషయం గురించి మాట్లాడుకోవాలి. అందుకనే ఫస్ట్ కొన్ని ప్లస్లు తర్వాత మైనస్లు చెప్తా. ముందు ప్లస్లోకి వెళ్ళిపోతే అన్నట్ల కన్నా నా పరంగా బాగా నచ్చింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టారు మాయ, వేరే లెవెల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. సినిమా ఎక్కడైనా మనకి కొంచెం లో అవుతుంది అనుకుంటే దాన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఎత్తేసారు పైకి. తర్వాత ఫస్ట్ హాఫ్లో ఫైట్ సీన్స్కి పంజాబీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడతారు మాయ. అసలు నెక్స్ట్ లెవెల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం. దాని తర్వాత ఇంకో ప్లస్ ఏంటంటే విఎఫ్ఎక్స్. ఏం విఎఫ్ఎక్స్ అసలు మనకి ఎక్కడ కూడా విఎఫ్ఎక్స్ వాడినట్టు అనిపించదు, నిజంగా జరిగిందేమో ఒక ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతారు. మనకి ఆల్రెడీ చెప్తారు కదా రెండు వేల ఎప్పుడో ఎన్నో సంవత్సరాల ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది, నిజంగా ఫ్యూచర్లో ఇలానే ఉంటుందేమో. నిజంగా నాకైతే అమ్మ ఇలాగే ఉంటుందేమో, ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉంచాలరా బాబు అనిపించింది. అలా ఉంది. కన్నుల దగ్గర నుంచి ఆ యాక్షన్ సీన్స్లో విఎఫ్ఎక్స్, ప్రతి విఎఫ్ఎక్స్ కూడా టాప్ నాచు, వందకి వంద వేసేయచ్చు. నిజంగా విఎఫ్ఎక్స్ టీం ఎవరో కానీ చాలా గట్టిగా కష్టపడ్డారు. ఇంకా నెక్స్ట్ అడ్వాంటేజ్కి వెళ్తే సినిమాలో కనిపించే మనం ప్రతి క్యారెక్టర్ కూడా ఊరే ఇదే అనిపిస్తుంది. చాలా సస్పెన్స్లు ఉన్నాయి, నేను ఏవి కూడా స్పాయిల్ చేయాలనుకోవట్లా. మీకు ఎప్పుడు కెమెరా వెనకాల యాక్షన్ అని చెప్పేవాళ్ళు చాలామంది నీకు సినిమాలో కనిపిస్తారు. అసలు ఎక్స్పెక్ట్ చెయ్యు నువ్వు ఊరే అనుకుంటావు చూసిన తర్వాత. దాని తర్వాత ఇంకేమున్నాయి, దిశా పటాని. దిశా పటాని ఫస్ట్ హాఫ్లో వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు మనకి. వచ్చి కాంప్లెక్స్ మనకి ట్రైలర్లో చూపిస్తారు కదా, ఫస్ట్ టైం భైరవ కాంప్లెక్స్కి వెళ్తాడు, అక్కడ విజువల్స్ కూడా వేరే లెవెల్ ఉంటాయి, ఆ విఎఫ్ఎక్స్ కూడా. అందుకనే భైరవ ఇంతలా తాపత్రయం పడుతున్నాడు అక్కడికి వెళ్ళడానికి అనిపిస్తుంది మనకి. నెక్స్ట్ చాలా మంది కుర్రోళ్ళు డిసప్పాయింట్ అయ్యారు మనకి దిశా పటానికి మరి బిక్నీ వేయలేదని చెప్పేసి. మరి డైరెక్టర్ గారు దీన్ని గట్టిగా పరీక్షించాలి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇంకో ప్లస్ ఏంటంటే ప్రభాస్ని మనం ఒకప్పుడు సినిమాలో పాత సినిమాల్లో చూసేవాళ్ళం కదా, అంటే మరీ బుజ్జిగాడు ఆ రేంజ్ కాదు, కొంచెం కామెడీ అయితే ఉంది, ట్రై చేశారు మ్యాక్సిమం. మామూలుగా నాకు కొంతమంది సినిమాల్లో నవ్వుకున్నారు, అందరూ నవ్వుకోలేదు, పర్వాలా కామెడీ పరంగా అయితే బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ మనకి సినిమా కొంచెం బోరు కొడుతుంది అనే టైంలో వస్తుంది మాయా ఇంటర్వెల్ సీను. అసలు నీకు ఇంటర్వెల్ సీన్కి అలా నీ ఒంటి మీద ఉన్న వెంట్రుకలు ఎక్కడెక్కడ ఉంటాయి అవన్నీ కూడా పైకి లెగుస్తాయి, అలా ఉంది. ఇంటర్వెల్ సీన్ అయిపోద్ది, బ్రేక్కి వెళ్తాం, మళ్ళీ వస్తాం, ఇక్కడ మొదలవుద్ది మాయ. ఇక్కడ నుంచి సినిమా స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు దాకా చూసింది మనం జస్ట్ ట్రైలరే, సెకండ్ హాఫ్ నుంచి మొదలవుద్ది సినిమా. అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో అసలు ఆ సినిమాలో అయినా మన ట్రైలర్లో కూర్చొని ఎనిమిది అడుగులు ఉంటారు, ఆయన చూసినప్పుడల్లా మనకి ధైర్యం వస్తూ ఉంటుంది. నిజం చెప్పాలంటే మన ఈ జనరేషన్కి అమితాబ్ బచ్చన్ గారి గురించి సరిగ్గా తెలీదు. ఒక్కసారి ఈ సినిమా చూడండి, ఆల్రెడీ టాప్లో ఉన్న సినిమాని ఇంకా టాప్కి తీసుకెళ్ళిపోయాడు ఆయన, వేరే లెవెల్ మాయ. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ నెక్స్ట్ లెవెల్. ఇంకా ప్రభాస్ గురించి మనం చెప్పేదేముంది, అసలు ఆయన స్క్రీన్ మీద కనిపిస్తేనే విజిల్లు, అరుపులు, కేకలు. దీపికా పదుకొనే కూడా చాలా బాగా యాక్ట్ చేసింది మా. ఆవిడ వరకు ఆవిడకి ఇచ్చిన స్క్రీన్ టైం వేరే లెవెల్ చూపించారు. ఆవిడ టెన్షన్ పడుతూ ఉంటే మనకి టెన్షన్ వచ్చేస్తూ ఉంటది సినిమాలో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మాయా, సినిమా అయితే ఇంటర్వెల్ ముందు నుంచే మొదలవుతుంది. అస్సలు నువ్వు చైర్ నుంచి కథలో ఎవడన్నా ఫోన్ చేస్తే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కానీ సైలెంట్లో కానీ పెట్టేస్తావు, అలా ఉంది సినిమా. వేరే నేను నేను బేసిక్గా హాలీవుడ్ మూవీస్ని అంత ఇష్టపడను, ఇలా కొడితే ఎగిరిపోతారు అలా కొడితే ఎగిరిపోతారు కదా, కానీ ఈ సినిమా చూసినంతసేపు వేరే ప్రపంచానికి తీసుకెళ్ళిపోయారు మళ్ళీ. ఆ నిజంగా వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అలాంటిది అన్న ఫీలింగ్ రప్పించింది నాకు. ప్లస్లు అయితే ఇవి. ఇంకా సినిమాలో మైనస్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే కొంచెం లెంత్ ఎక్కువ అనిపించింది మాయా. త్రీ అవర్స్లో అంటే ఆ లెంత్ పెంచడం కోసం కొన్ని సీన్స్ యాడ్ చేశారా అన్నట్టు ఉన్నాయి. ఆ సీన్స్ లేకపోయి ఉంటే బాగుండేది. ఆ సీన్స్ ఎప్పుడైతే పడతాయో లైట్గా ఆవలింతలు వస్తాయి మనకి. ఆ అన్వాంటెడ్ సీన్స్ లేకుండా ఉండుంటే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ త్రీ డీ త్రీ డీకి వెళ్ళాం మేము.
అసలు త్రీ డీ ఎఫెక్ట్ అయితే ఒక్కటి కూడా కనిపించలేదు. ఒక్క టైటిల్స్ సబ్ టైటిల్స్ ఏయో కొంచెం ముందు కనిపిస్తున్నాయి కానీ ఏది కూడా మనకు మీదకు వచ్చేస్తున్న ఫీల్ అయితే రాలేదు త్రీ డీలో. త్రీ డీ మాత్రం డిసప్పాయింట్ చేసింది బాగా. ఇంక ఇంకో డిసప్పాయింట్ మాట్లాడుకోవాలంటే చాలా తక్కువ ఉన్నాయి డిసప్పాయింట్స్. ఏం చేసింది మనల్ని సినిమా అందరికీ అర్థం కాకపోవచ్చు, చాలా జాగ్రత్తగా చూడాలి. కొంచెం నువ్వు ఏదో అటు ఇటు ఫోన్ చూసుకున్నా నువ్వు మిస్ అయిపోతావు. ఇంకోటి మహాభారతం మీద కొంచెమైనా నాలెడ్జ్ ఉంటే వాళ్ళకి సినిమా క్లియర్గా అర్థమవుద్ది. నాకు అంత టాలెంట్ లేదు, అందుకని నాకు కొంచెం చాలా చాలా జాగ్రత్తగా మా ఫ్రెండ్స్ని కనుక్కోవడం, ఒరే ఈ క్యారెక్టర్ ఏంటి ఆ క్యారెక్టర్ ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పడం వల్ల అర్థమైంది అనమాట. మహాభారతం మీద కొంచెమైనా నాలెడ్జ్ తెచ్చుకుని వెళ్ళి సినిమాకి కొంచెం మైనస్ అనిపించిన అయితే ఇవి. ఇంకా last but not the least captain of the ship ఎవరు, అశ్విన్ గారు. నిజంగా దండేసి దండం పెట్టాలి. అసలు ఏం తాగి రాసావు మా స్టోరీ, ఏం తాగి రాసావు అసలు స్టోరీ, అసలు వేరే లెవెల్. అసలు ఒక్కొక్క సీను కూడా నిజంగా రక్తం, చెమట కూడా కాదు, రక్తం పెట్టి తీశారు సినిమాని అయితే. ప్రతి సీను మనకు కనిపిస్తూ ఉంటుంది. అసలు ఎంత కేర్ తీసుకుంటే, అసలు ఎంత ప్రతి సీను అబ్జర్వ్ చేస్తే ఇంత బాగా వస్తుంది అనిపించింది. సో ఇప్పుడు మొన్నటిదాకా మనకి రాజమౌళి గారు తీసుకెళ్ళిపోయారు ఎక్కడ దాకో, నెక్స్ట్ సుకుమార్ గారు తీసుకెళ్ళిపోయారు, ఇప్పుడు nagashwin bollywood tollywood కోలీవుడ్లు కాదు గుడ్లు కాదు, మొత్తం హాలీవుడ్డే మొత్తం. ఇంక ఈ ప్రపంచ వరల్డ్ వైడ్ సినిమాలో కల్కి అనేది ముద్ర వేసుకుంటారు అలా ఉంది. ఒక్కటే మైనస్ కొంచెం లెంత్ అనిపించింది, మిగతాదంతా కూడా వేరే లెవెల్ ఉంది. చాలా దగ్గర మైండ్ దగ్గర పెట్టుకుని చూడండి. నిజంగా పార్ట్ వన్ వచ్చే ట్రైలర్ లాగే ఉంది నాకు కూడా. ఏదైతే సెకండ్ హాఫ్ కి ఇంటర్వెల్ ట్రైలర్, మొత్తం సెకండ్ పార్ట్ కి ఫస్ట్ పార్ట్ మొత్తం ట్రైలర్ లా ఉంది. క్లైమాక్స్ అయితే ఓరి బాబోయ్, అసలు నువ్వు కథలో కదా, అసలు నువ్వు వెళ్ళిపోతావు ఆ ప్రపంచంలోకి, అలా ఉంది. ఇంకా ఎంత మించి నేనేం చెప్పాలనుకోవట్లా, చూడాలి, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఆ చిన్నపిల్లలు పెద్దోళ్ళు కాదు, అంకుళ్ళు పూర్తిగా తెలుగు సినిమాలు మాత్రమే చూసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం అటు ఇటుగా అనిపించచ్చు. కానీ ఎవరికైతే హాలీవుడ్ సినిమాలు చూసే అలవాటు ఉందో మెంటల్ మెంటల్ మాస్ అయిపోతారు ఈ సినిమా చూసి. అది ఫైనల్గా తెలుగు సినిమాలు ఎక్కువ చూసే వాళ్ళకి ఏదైనా అటు ఇటు మిక్స్డ్ టాక్ అయితే ఉండొచ్చు వాళ్ళ దగ్గర నుండి. హాలీవుడ్ మూవీస్ చూసే అలవాటు, వెబ్ సిరీస్లు చూసే అలవాటు ఉన్న వాళ్ళు అయితే లేపేస్తారు సినిమాని, ఏం డౌట్ లేదు. ఇంకొక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు కలెక్షన్ వచ్చినా మన ఆశ్చర్యపడవసరం లేదు. అది మరి విషయం. ఇలాంటి రివ్యూ వీడియోలు కావాలో వద్దో కింద కామెంట్ చేయండి. మీరు సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.